Hello friends, welcome to Chandu's Kitchen and Vlogs. Second day Vinayaka ప్రసాదం. మన తెలంగాణలో పిండి పాయసం ఈ విధంగా చేస్తారు. ఒక కడాయిలో నెయ్యి వేసి బాదం కాజు వేసుకొని చక్కగా రోస్ట్ అవ్వనివ్వాలి. 2 గ్లాసెస్ వాటర్ వేయాలి. ఒక ప్లేట్లో పిండిని తడుపుకోవాలి. చపాతీ పిండిలా రౌండ్గా చేసుకొని మధ్యలో ఒత్తుకొని కుడుములలో బెల్లం పెట్టి మళ్ళీ రౌండ్గా మోల్డ్ చేసుకోవాలి. ఇలా ఈ వాటర్లో ఈ కుడుములన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్కి 2 కప్స్ బెల్లం వేస్తున్నా. మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇందులో ఇలాచి వేసుకోవాలి. ఒక కప్లో పిండి వేసుకొని వాటర్ వేసుకొని స్పూన్తో కానీ చేతితో కానీ ఉండలు రాకుండా కలుపుకొని మరిగే నీటిలో ఈ పిండిని వేసేసుకోవాలి. ఇలా 15 మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. పిండి ఉడికినాక కొంచెం కలర్ డార్క్ అవుతుంది. ఈ 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఉండ్రాల పాయసం రెడీ. ఇది సెకండ్ డే ప్రసాదం. Give a like, share, subscribe, comment. Thank you for watching my video.